ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖ కాంతిని మా మీద ప్రకాశింపచేయునుగాక. కీర్తనల గ్రంథం అరవై ఏడో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో దైవజనుడు కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల పక్షంగా కృపను చూపించుటకు ఆయన ఐశ్వర్యవంతుడుగా ఉంటున్నాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. దేవుడు తన ముఖకాంతిలో మన రహస్య పాపములను చూపించేవాడుగా ఉంటున్నాడు. పశ్చాత్తాపడి ఆయన వైపు తిరిగినప్పుడు దేవుడు తన ఆశీర్వాదాల జల్లును మనపై కుమ్మరించేవాడుగా ఉంటున్నాడు. కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో చరణంలో అంటున్నాడు, మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయమని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మన జీవితంలో దేవుని ద్వారా మనం మేలు పొందాలని, దేవుని యొక్క ముఖ ప్రకాశములో మనం దీవించబడాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అనగా దేవుని వాక్యం చదువుట, ఆయన సన్నిధిలో గడుపుట, ఆయన వాక్యాన్ని ధ్యానించుట, ఇలాంటివి మనం చేసినప్పుడు దీవించబడే వారంగా ఉంటాం. ముప్పై ఒకటో కీర్తన పదహారో చరణంలో, నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపచేయుము, నీ కృపచేత నన్ను కరుణింపుము అని కీర్తనాకారుడు దావీదు మాట్లాడుతున్నాడు. నిజమే, మన జీవితంలో మరి దేవుని యొక్క ప్రజలముగా ఆయన ముఖ కాంతిలో మనము మరి గడిపినప్పుడు దీవెనలు ఆశీర్వాదములు మనం పొందుకునే వారంగా ఉంటాం. ఇశ్రాయేలును అలాగున దీవించాలని దేవుడు మోషేకు సెలవిచ్చినాడు. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి వాగ్దానములతో కూడినటువంటి ఆ యొక్క మాటలు మనం గమనించినప్పుడు, యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనును అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అని దైవజనుడు మోషేకు దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుని యొక్క సన్నిధిలో మనము ఎంతగానో దీవించబడే వారంగా ఉంటాం. అలాగన మనం దేవుని సన్నిధి ప్రేమించి ఇశ్రాయేలు పొందిన ఆశీర్వాదం పొందుదుముగాక.